హాయ్ అండి. మేము చదువుకునే రోజుల్లో గైనకాలజీలో హీట్ అబ్రాషన్స్ గురించి మాకు చెప్తారన్నమాట. అంటే తెలుగులో వాటిని యథ విచలనాలు అంటారు. అందులో ఒకటి వచ్చేసి జెస్టేషనల్ హీట్ అన్నమాట. జెస్టేషనల్ హీట్ అంటే ఏంటంటే, ఒక పశువు గర్భాధారణ సమయంలో కూడా యథ లక్షణాలు చూపిస్తే దాన్ని జెస్టేషనల్ హీట్ అంటారన్నమాట. నేను జస్ట్ బ్రీఫ్గా చెప్తున్నాను. అయితే ఇలా చూపించడానికి చాలా రీజన్స్ ఉంటాయండి. అందులో కొన్ని ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అని కానీ, నెగిటివ్ ఎనర్జీ బ్యాలెన్స్ అని కానీ, ఇంకా కొన్ని ఉంటాయన్నమాట. ఈ ఆవు అయితే అదే కండిషన్లో ఉందండి. ఎప్పుడైతే మనకి చూడు కట్టిన తరువాత కూడా పశువు ఎద లక్షణాలు చూపిస్తుంది అంటే ఖచ్చితంగా దానికి తగిన వైద్యం అయితే చేయించుకోవాలన్నమాట. ఒకవేళ దాన్ని మనం ఇగ్నోర్ చేసినట్లయితే అబార్షన్స్ అయిపోయే ఛాన్సెస్, అంటే కందు బారేసే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. ఈ ఆవు అదే కండిషన్లో ఉందండి. 4 నెలల క్రిందట ఏఐ చేస్తే ఇప్పుడు 4 పూర్తయిపోయి 5వ నెల నడుస్తుందంట. నా దగ్గరికి రైతు తీసుకొచ్చి అమ్మ ఎద లక్షణాలు చూపిస్తుంది, అది ఇంజక్షన్ చెయ్యి అని చెప్పేసి తనిఖీ చేస్తే చూడు ఉందన్నమాట ఆవు అయితే.